మట్టపు గుండు చేతబట్టుకొని రక్షించబడిన, కాపాడబడిన ప్రతి విశ్వాసి ఇంటికి నేను వెళ్తున్నాను.
దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.
ప్రతి కుటుంబాన్ని దర్శించబోతూ ఉన్నాను. ప్రతి ఒక్కరిని నేను తూకమేయబోతూ ఉన్నాను. ఈ మట్టపు గుండు తూకానికి ఎవరైతే వస్తారో వారిని నేను హత్తుకుంటాను. ఈ మట్టపు గుండు తూకానికి ఏ కుటుంబము రాదో ఆ ఇంటిని నేను దాటి వెళ్ళిపోతాను. బయలుదేరాడు ప్రభు కడవరి దినాల్లో మట్టపు గుండు చేత పట్టుకొని బయలుదేరాడు. దూసిన కత్తి చేత పట్టుకున్న యెహోవా దూతగా ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో మట్టపు గుండు తీసుకొని నీ ఇంటి ఎదురు ఆయన నిలబడి ఉన్నాడు. సంఘాల్లో నిలబడి ఉన్నాడు, విశ్వాసుల మధ్య నిలబడి ఉన్నాడు, సేవకుల మధ్య నిలబడి ఉన్నాడు. ఆ మట్టపు గుండు ఏం చేస్తా ఉందో తెలుసా? ఒక విశ్వాసిని తూకం వేస్తా ఉన్నది. ఏం తూకం వేస్తాడు ప్రభు? చదువు యెహెజ్కేలు గ్రంథము.